Wanaparthy విద్యాశాఖ కార్యాలయం ముందు ఓ సినిమా సన్నివేశాన్ని తలపించేలా జరిగిన ఘటన విద్యావేత్తలను, మేధావులను నివ్వెరపరుస్తోంది. పీజీ చదివిన ఓ యువకుడు నిరుద్యోగ వేటలో Wanaparthy పట్టణంలో ప్రైవేటుగా పాఠశాలను ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడు. ఇందుకు మండల ఎంఈఓ కార్యాలయానికి దరఖాస్తు చేసుకోగా అటు నుంచి ఫైల్ డీఈఓ కార్యాలయానికి చేరింది. 6 నెలలుగా ఆ యువకుడు చేస్తున్న ప్రయత్నంలో ఓ డీఈఓ బదిలీ జరిగి మరో కొత్త అధికారి వచ్చారు. తిరిగి తిరిగి ఎలాగో పాఠశాలకు మంజూరు అనుమతి సాధించిన ఆ యువకుడు అలాగే రికగ్నైజేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. అనుమతితో పాటు రికగ్నైజేషన్లు ఉంటే తప్ప పాఠశాలను నిర్వహించడం సాధ్యం కాదు. అప్పటికే కొంత డబ్బును పాఠశాల ఏర్పాటులో భాగంగా ఖర్చు చేసుకున్న యువకుడు అవసరమైన పత్రాల కోసం డీఈఓ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. ఒట్టి చేతులతో ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరకు ఎక్కడ ఫైలు ఆగుతుందో అదే జరిగింది. ఫైలు ఆగిన మర్మాలను తెలుసుకున్న యువకుడు లబోదిబోమన్నాడు. 35,000 సమర్పించుకునే పద్ధతి ఉందని తెలిసిన యువకుడు ఏడ్చినంత పనిచేశాడు.
తిరిగిన తర్వాత ఇంకా ఇస్తలేడు ఇస్తలేడు ఇస్తలేడు. ఒక రోజు నాకు ఫుల్ ఇది నాకు, sir, you are be like officer, I be like applicant, so whatever it's there will take it sir అని చెప్పిన. ఇతను ఆ మధ్యలో ఏమన్నా అంటే ఏదైతే 35,000 రివాజ్ అంటే అది పద్ధతి నడుస్తుందో అది నడిపాను అంటున్నాడు నన్ను. 35,000 పద్ధతి అంట ఇక్కడ ఈ సార్ 6 మంత్స్ ఉంటుంది. నన్ను రికగ్నేషన్ కొరకు పెట్టుకోవాలి. నేను పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అప్పటి నుంచి తిరిగి తెప్పిస్తున్నాడు. కుక్కలకు బిస్కెట్ వేసినట్టు లంచం కూడా ఇవ్వాల్సి వస్తుంది, నేను ఇయ్యను, నేను చెయ్యను అంటే కాదు అని ఇండైరెక్ట్ మాటలు మాట్లాడాడు వాళ్ళు. సరే, నేను ఎన్ని రోజులు చేస్తావు సార్? చేసి సార్, చేసి సార్, నీకు దండం పెడతాను. నేను క్యాన్వాసింగ్ పోవాలి సార్, నేను స్ట్రెంత్ తీసుకోవాలి కదా సార్. ఆయన ఏమన్నాడంటే ఇస్తా ఇస్తా అంటే ఇప్పుడు దాకా తీసుకొచ్చాడు. ఇప్పుడు అంటాడు, నువ్వు పర్మిషన్ ఇచ్చినా కానీ నీకు అయిపోయింది, నువ్వేం చేయాలంటే రికగ్నేషన్ 1 ఇయర్కి వస్తా అంటున్నాడు. అసలుకి ప్రాసెస్ అంటే 10 ఇయర్స్కి ఇవ్వాలి, 1 ఇయర్ ఇస్తా అంటున్నాడు. 1 ఇయర్ ఇస్తా, నువ్వు స్ట్రెంత్ తీసుకురా. ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి స్ట్రెంత్ ఏడుగా వస్తుంది సార్ స్ట్రెంత్. ఇప్పుడు 25 మెంబర్స్ ఉన్నారు పిల్లలు. నాకు దగ్గర దగ్గర 5 lakhs దగ్గర ఖర్చు వచ్చింది ఇప్పుడు.
అన్నమో రామచంద్ర అంటూ జీవనోపాధి కోసం ప్రయత్నిస్తుంటే ఇలా డబ్బులు ఎలా తెచ్చి ఇవ్వగలను అంటూ భంగపడ్డాడు. తాను చదువుకున్న నిరుద్యోగినని, తనది పేదరికమని బతిమలాడాడు. చివరకు డీఈఓ కార్యాలయం ముందు డీఈఓ అలాగే బాధితుడితో సహా కార్యాలయ సిబ్బంది, ఆ పక్కనుండే మరికొంతమంది ఉద్యోగులు, కలెక్టర్ కార్యాలయానికి పని మీద వచ్చే ఇంకొందరు ఈ తతంగాన్ని ఓ సినిమా దృశ్యంగా తిలకించి ఔరా మన ప్రభుత్వ కార్యాలయాలు అనుకుంటూ వెళ్ళిపోయారు. చివరకు ఓ పెద్ద మనసున్న వ్యక్తి యువకుడికి నచ్చజెప్పే ప్రయత్నం చేయడంతో ఎక్కడి వాళ్ళు అక్కడ మెల్లగా జారుకున్నారు. ఆ యువకుడు మాత్రం సాయంత్రం వరకు మదన పడుకుంటూ కార్యాలయం ముందే గడిపాడు. అధికారికి ఎన్నో రకాల పనులు చేశానని, అయినా కనికరం లేదని దుఃఖించినంత పని చేస్తూ ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రతి పనికి లంచం అన్నట్లు వసూలు చేస్తున్నారన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఘటన ఏదైనా మళ్లీ అవినీతి అంశంపై కలెక్టరేట్లో డీఈఓ కార్యాలయం ముందు జరిగిన ఘటన రచ్చకెక్కడం జిల్లాలో చర్చనీయాంశమైంది.